అందరికీ నమస్కారం, welcome to our channel. ఈ వీడియోలో మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. ఎందుకు అనంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎలా ఉంది, ఒక రియల్ ఎస్టేట్ ఏజెంటు, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఓనరు, ఒక సామాన్య ఇన్వెస్టర్ వరకు కూడా ఈరోజు సౌత్ జోన్ మార్కెట్ వైపు పరుగులు తీయడం జరుగుతుంది. దానికి గల కారణాలేంటి, గవర్నమెంట్ రీసెంట్గా సౌత్ జోన్ వైపు ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంటు వాస్తవ రూపం దాల్చడానికి ఎంత మేర అవకాశాలు ఉన్నాయనేది క్లియర్గా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ సౌత్ జోన్ మార్కెట్ గురించి మనం ఈ రోజు మాట్లాడుకోవటం కాదు, కానీ 4 సంవత్సరాల క్రితమే తుక్కుగూడ మరియు శ్రీశైలం హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా, అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి అని చెప్పి నేను 4 సంవత్సరాల క్రితమే ఒక వీడియోని షేర్ చేయడం జరిగింది. దాదాపు 76,000 మంది ఆ వీడియోని చూడటం జరిగింది. పెదగోల్కొండ, మన్సాన్పల్లి, మహేశ్వరము, తుక్కుగూడ ఈ ప్రాంతాలలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచిది అని చెప్పి 4 సంవత్సరాల క్రితమే సౌత్ జోన్లో ఉన్నటువంటి ఆ ఏరియాల గురించి క్లియర్గా గ్రౌండ్ వర్క్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాదాపు 77,000 మంది చూశారు. అదే సౌత్ జోన్లో pharmacity మీద డిపెండ్ అయ్యి కడ్తాల్, యాచారం, అమంగల్లు, kalwakurthy, మీర్ఖాన్పేట, బేగర్కంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నటువంటి ఇన్వెస్టర్లకు pharmacity చుట్టుపక్కల ఉన్నటువంటి డెవలప్మెంట్ వాస్తవ పరిస్థితులు ఏంటి అని చెప్పి 3 సంవత్సరాల క్రితమే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇదే శ్రీశైలం హైవేలో తుక్కుగూడ దగ్గర నుంచి కడ్తాల వరకు కూడా శ్రీశైలం హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ప్రతి ఇన్వెస్టరు తెలుసుకోవాల్సిన సమాచారము అని చెప్పి 3 సంవత్సరాల క్రితమే ఆ సౌత్ జోన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాదాపు 75,000 మంది చూశారు. 1 ఇయర్ బ్యాక్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 8 మంత్స్ బ్యాక్ అంటే ఎలక్షన్ కూడా జరగకముందే, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఫామ్ అవ్వకముందే నేను మరొక స్టేట్మెంట్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒక సౌత్ జోనే కాదు, హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి గ్రౌండ్ వర్క్ చేసి రీసెర్చ్ చేసి 5 సంవత్సరాల క్రితము, 4 సంవత్సరాల క్రితము, 6 సంవత్సరాల క్రితము మనం ఎక్స్ప్లోర్ చేసినటువంటి ప్రాంతాలు ఈ రోజున వాస్తవాల్లో ఎంత మేర అప్రిషియేషన్ జరిగాయి అనేది ఆ ప్రాంతాలకి మీరు ఈ రోజు వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఛానల్ ద్వారా కొన్ని లక్షల మంది ఇన్వెస్టర్లను ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఏదో వచ్చిన స్టేట్మెంట్ వినేసో లేకపోతే ఎవరో చెప్పింది వినేసో నేను ఈ స్టేట్మెంట్లు ఇవ్వడం లేదు. ఎంతో గ్రౌండ్ వర్క్ చేసి ఆ ప్రాంతాల గురించి నేను రీసెర్చ్ చేసి మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నేను చెప్పినటువంటి ప్రాంతాలు ఇక్కడ మీరు చూస్తే రాబోయే 2 సంవత్సరాల్లో సంగారెడ్డికి మహర్దశ పట్టబోతుంది, ఇది రాసి పెట్టుకోండి అని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు సంగారెడ్డి పరిస్థితి ఏంటో మీరు చూడొచ్చు. ఇలాగ ఎన్నో ప్రాంతాల గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ సౌత్ జోన్ గురించి ఎలక్షన్ కూడా జరగకముందే, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఫామ్ అవ్వకముందే నేను ఒక పెద్ద స్టేట్మెంటే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ కనుక చూస్తే హైదరాబాద్ సౌత్ జోన్లో ఇది జరిగి తీరుతుంది, ఇది రాసి పెట్టుకోండి అని చెప్పి నేను ఒక పెద్ద వీడియోనే నేను షేర్ చేయడం జరిగింది. అసలు ఆ వీడియోలో మనం ఏం స్టేట్మెంట్ ఇచ్చాము అనేది కనుక మీరు ఇక్కడ చూస్తే, అందరికీ నమస్కారం, welcome to our channel. Hyderabad south zone గురించి, సౌత్ జోన్లో రాబోతున్నటువంటి డెవలప్మెంట్ గురించి, ఏ ప్రాంతంలో సౌత్ జోన్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేటువంటి అనేక విషయాల గురించి నేను ఎన్నో సందర్భాల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఈ వీడియోని మీరు సేవ్ చేసి పెట్టుకోండి, 100% ఇది జరిగి తీరుతుంది, అందులో ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఎందుకు అనంటే రాబోయే రోజుల్లో సౌత్ జోన్ మార్కెట్ వినపడే ప్రాంతం అవుతుంది అని మాత్రం ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు అనంటే ఎంటైర్ గ్లోబల్ మార్కెట్ ఈ రోజున హైదరాబాద్ సౌత్ జోన్ చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో నేను షేర్ చేసింది గవర్నమెంట్ వస్తుంది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, సౌత్ జోన్లో ఒక మహానగరాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు, ఆ మహానగరం వల్ల సౌత్ జోన్ మార్కెట్ వినపడే ప్రాంతం అవుతుందని నేను చెప్పలేదు. ఒక్క సౌత్ జోనే కాదు, హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని ఏరియాలు ఉన్నాయి. ఏ గవర్నమెంట్తో కానీ ఏ గవర్నమెంట్ స్టేట్మెంట్తో కానీ సంబంధం లేకుండా డెవలప్ అయ్యేటువంటి కొన్ని లొకేషన్స్ ఉన్నాయి. ఆ లొకేషన్ల ఆధారంగానే, మనం చేసిన గ్రౌండ్ వర్క్ రీసెర్చ్ ఆధారంగానే నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది తప్పించి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, ఒక మహానగరం ఇస్తుంది, అది జరిగిద్దా లేదా అనేటువంటి ఆలోచనతో నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కాదు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని ఏరియాలు ఉన్నాయి, ఎవరికి ఏ గవర్నమెంట్తో కూడా సంబంధం లేకుండా ఆర్గానిక్గా డెవలప్ అయ్యేటువంటి లొకేషన్స్ కొన్ని ఉన్నాయి. వాటి ఆధారంగానే నేను ఇది షేర్ చేయడం జరిగింది. సో ఈ స్టేట్మెంట్ కన్నా కూడా ముందే గవర్నమెంటు హైదరాబాద్ సౌత్ జోన్ గురించి కొన్ని నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్లన్నింటినీ పట్టుకొని ఒక రియల్ ఎస్టేట్ ఏజెంటు, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఓనరు, ఒక సామాన్య ఇన్వెస్టరు ఈ రోజున ఆ ప్రాంతం వైపు పరుగులు తీయడం జరుగుతుంది. ఇక్కడ కనుక మీరు చూస్తే మహానగరం కన్నా కూడా ముందే ఈ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. మహేశ్వరంలో కొత్త సిటీ న్యూయార్క్తో పోటీ పడేలా నిర్మిస్తాం. మహేశ్వరంలో కొత్త సిటీ, మహేశ్వరంలో ఏఐ సిటీ, 200 ఎకరాల విస్తరణకు సన్నాహాలు, ఇప్పటికే స్థలం గుర్తింపు, త్వరలో ప్రభుత్వ ప్రకటన, pharmacity భూముల్లో జపాన్ పెట్టుబడులు, 1000 ఎకరాల్లో ఎలక్ట్రానిక్ సంస్థలు, 1000 ఎకరాల్లో హెల్త్ టూరిజం హబ్బు శంషాబాద్లో ఏర్పాటు చేస్తాం. మహానగరంగా మహేశ్వరం మరో ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్గా అభివృద్ధి, భూసేకరణలో రెవెన్యూ అధికారులు, పట్టా భూములకు దూరం, ప్రభుత్వ భూములు వెతుకులాట, నియోజకవర్గంలో 14,000 ఎకరాలు ప్రభుత్వ భూమిగా గుర్తింపు, ప్రభుత్వం మహేశ్వరం నియోజకవర్గంపై ప్రత్యేక నిఘా. డెస్టినేషన్ మహేశ్వరం. మహేశ్వరం ఇక మహానగరం. 2000 ఎకరాల విస్తీర్ణంకు ఏర్పాటు కానున్న సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కంపెనీలు, మొదటి విడత జపాన్ కంపెనీకి 1000 ఎకరాలు ఇవ్వనున్న సర్కారు, నిరుద్యోగులకు 1,00,000 ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం. Tourism, education, entertainment, health, artificial intelligence హబ్గా శంషాబాద్ airport నుంచి pharmacity వరకు ఏర్పాటు కానున్న మెట్రో రైలు, మహేశ్వరాన్ని బిజినెస్ కేంద్రంగా తయారు చేయాలనేదే సర్కార్ ఆలోచన.
ఇలాంటి స్టేట్మెంట్లన్నీ పట్టుకొని ఈ రోజున సౌత్ జోన్ వైపు చాలామంది ఇన్వెస్టర్లు పరుగులు తీయడం జరుగుతుంది. దయచేసి ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది అని అంటే ఆ స్టేట్మెంట్ వాస్తవ రూపం దాల్చడానికి ఎంత మేర అవకాశాలు ఉన్నాయి అనేది చూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడే మన ఇన్వెస్ట్మెంట్ పదిలంగా ఉంటుంది అని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. మహేశ్వరం గురించి ఈరోజు చెప్పడం కాదు, 4 సంవత్సరాల క్రితమే, 5 సంవత్సరాల క్రితమే, 6 సంవత్సరాల క్రితమే సౌత్ జోన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి లొకేషన్స్ ఏంటి అని అంటే తుక్కుగూడ, కందుకూరు, మహేశ్వరము, మన్సాన్పల్లి, తిమ్మాపూరు, అమీర్పేట, గొల్లూరు, నాగారం, పెదగోలుకొండ, కొంగరకలను, రావిర్యాల ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో మీరు గనక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీ ఇన్వెస్ట్మెంట్ అప్రిషియేషన్ని ఏ గవర్నమెంట్ కూడా స్టాప్ చేయలేదు, ఏ స్టేట్మెంట్ కూడా మీ ఇన్వెస్ట్మెంట్ అప్రిషియేషన్ని స్టాప్ చేయలేదు. ఎందుకు అని అంటే ఈ ప్రాంతాలు అన్నీ కూడా ఆర్గానిక్గా డెవలప్ అయ్యేటువంటి లొకేషన్స్. 5 సంవత్సరాల క్రితము, 6 సంవత్సరాల క్రితము ఈ ప్రాంతాలలో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి ఇన్వెస్టర్లను అడిగితే చెప్తారు ఆ ప్రాంతాలు ఏ విధంగా అప్రిషియేషన్లో వచ్చాయి, ఏ విధంగా డెవలప్మెంట్ జరిగాయి అనేది మీకే అర్థమవుతుంది. సౌత్ జోను అనగానే అందరూ ఈరోజు కడ్తాలు, యాచారం, అమంగల్లు, కల్వకుర్తి, బేగరికంచ, మీర్ఖాన్పేట ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి pharmacity అనౌన్స్ చేసినప్పుడు 10 సంవత్సరాల క్రితం ఇన్వెస్ట్మెంట్ చేసి 10 సంవత్సరాలు మీ కళ్ళు ఆ ఇన్వెస్ట్మెంట్ వైపు ఎదురు చూడటం జరిగింది. మళ్ళీ ఈరోజు వచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి అని అంటే మహో మహానగరాన్ని నిర్మించబోతున్నాము, అదే fourth city. Hyderabad, Secunderabad, Cyberabad is equal to fourth city. Mucherla Begarkancha దగ్గర ఒక మహానగరాన్ని నిర్మించబోతున్నాము అని చెప్పి గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఎంతవరకు అది వాస్తవం అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అది ఎంతవరకు వాస్తవ రూపం దాల్చడానికి అవకాశాలు ఉన్నాయి అనేది మీ బదికే, మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. గవర్నమెంట్ అన్నటువంటి స్టేట్మెంట్ ఏంటి అని అంటే, Hyderabad, Secunderabad, Cyberabad is equal to fourth city, బేగర్కంచిలో రాబోతున్నటువంటి ఫోర్త్ సిటీ. హైదరాబాదు, సికింద్రాబాదు పక్కన పెట్టేద్దాం. సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ అసలు ఎలా ఫామ్ అయింది, ఎలా అభివృద్ధి జరిగింది, దాన్ని ఎవరెవరు కంటిన్యూ చేశారు, ఈ రోజు ప్రజెంట్ పరిస్థితి ఏంటి, సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుంటే ఫోర్త్ సిటీ ఎంత మేర అవకాశాలు ఉన్నాయనేది మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది Cyberabad development authority master plan మీరు చూస్తున్నారు. ఇది 52 స్క్వేర్ కిలోమీటర్స్లో 15,000 ఎకరాలలో ఈ మాస్టర్ ప్లాన్ని రూపొందించడం జరిగింది. ఈ Cyberabad development authority master plan ఏదైతే ఈ సిడిఏ ఉందో, సైబరాబాద్ ఏరియా ఏదైతే ఉందో, 1993లోనే జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయడం జరిగింది సైబర్ టవర్స్కి. ఆ తర్వాత వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సైబర్ టవర్స్ని 97-98లో ఫినిష్ చేయడం జరిగింది.
2001లో అక్టోబర్ 29వ తారీఖున ఈ CDA Cyberabad development authority form అయ్యి ఒక మాస్టర్ ప్లాన్ ప్రజల ముందుకు రావడం జరిగింది. 93, 97, 98 ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. 2001 అక్టోబర్ 29వ తారీఖున ప్రజలకు అందుబాటులోకి వచ్చినటువంటి ఈ మాస్టర్ ప్లాన్ని 2001 నుంచి కనుక తీసుకుంటే టోటల్ ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్మెంట్ జరగటానికి 25 ఏళ్ళు పట్టింది. దానికి గల కారణం ఏంటి అని అంటే 93లో శంకుస్థాపన చేశారు కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వదిలేయలేదు, చంద్రబాబు నాయుడు గారు చేశారు కదా అని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వదిలేయలేదు. ఆ రోజున శంకుస్థాపన స్టోన్ వేస్తే ఈ 25 సంవత్సరాలు 2023 సంవత్సరం వరకు కూడా, ఆ తర్వాత 93 నేదునమల్లి జనార్దన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేశారు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎంతో ప్రణాళికబద్ధంగా డిజైన్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన రోశయ్య గారు కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ గారు కంటిన్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ గారు కూడా ఈ సిడిఏ డెవలప్మెంట్ అథారిటీలో ఉన్నటువంటి ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. అందుకే ఈ సిడిఏ డెవలప్మెంట్ అథారిటీ రూపుదిద్దుకుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రాంతం డెవలప్మెంట్ జరగడానికి ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి మాదాపూరు, గచ్చిబౌలి, కొండాపూరు, షేర్లింగంపల్లి, రాయదుర్గము ఈ ప్రాంతాలన్నీ కూడా డెవలప్మెంట్ జరగడానికి 25 ఏళ్ళు పట్టింది. వాళ్ళు కంటిన్యూ చేశారు అనంటే దాంట్లో కూడా అర్థం ఉంది. వాళ్ళు ఎందుకు కంటిన్యూ చేశారు అనంటే ఈ సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ ఎక్కడో సిటీకి, హైదరాబాద్కి, సికింద్రాబాద్కి 50 కిలోమీటర్ల డిస్టెన్స్లోనో 40 కిలోమీటర్ల డిస్టెన్స్లోనో జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేయలేదు. ఇది ఎక్కడుంది అని అంటే 2001 సంవత్సరంకి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో జూబ్లీ హిల్స్ ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది. 1980లోనే పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు 350 హౌసెస్ కట్టుకొని ఉన్నారు 98లోనే. 2001కి కేబీఆర్ పార్క్ కానివ్వండి, జూబ్లీ హిల్స్ కానివ్వండి, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి జరిగాయి అనేది మీకే తెలుసు. జస్ట్ ఈ సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీకి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దుర్గమ్మ చెరువు దాటితే జూబ్లీ హిల్స్ వస్తుంది. సో అలాగే దీని పక్కనే ఉన్నటువంటి ఈరోజు Srinagar colony, Ameerpet, SR Nagar, Bharat Nagar already established అండి. ఫ్లైఓవర్కి ముందంతా కూడా ఫుల్లీ లోడెడ్, ఎంతవరకు డెవలప్మెంట్ జరగాలో అంతవరకు ఆల్రెడీ డెవలప్మెంట్ జరిగి ఉన్నాయి. ఇదే సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీకి నార్త్ వైపులో ఉన్నటువంటి కేపీహెచ్బి, కూకట్పల్లి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా డెవలప్మెంట్ 2001కే అద్భుతంగా డెవలప్మెంట్ జరిగి ఉన్నాయి. మియాపూరు ఎంతో కొంతమేర డెవలప్మెంట్ జరిగింది. షేర్లింగంపల్లి పక్కనే ఉన్నటువంటి బీహెచ్ఎల్ డెవలప్మెంట్ జరిగింది. రాయదుర్గం పక్కనే ఉన్నటువంటి ఈరోజు మెహదీపట్నము, టోలీ చౌకి ఆ ప్రాంతాలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నాయి. కాబట్టి ఆ కంటిన్యూషన్ ప్రాంతం అవడం వల్లే ఈ మినిస్టర్లు, ఈ చీఫ్ మినిస్టర్లు అందరూ కూడా 93 నుంచి కంటిన్యూ చేసుకుంటూ రావడం వల్లే ఈ రోజు నా సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. దాదాపు 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు పట్టింది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫామ్ అయింది.
ఇప్పుడు ఈ Cyberabad is equal to fourth city అనేది కనుక మనం చూసుకుంటే అసలు ఈ ఫోర్త్ సిటీ ఎక్కడ వస్తుంది ఏంటి అని అంటే హైదరాబాద్కి సౌత్ జోన్లో శ్రీశైలం హైవేలో ఈరోజున కందుకూరు దగ్గర నుండి లెఫ్ట్ తీసుకుంటే మనకి మీర్ఖాన్పేట మీదుగా యాచారంకి కనెక్ట్ అయ్యేటువంటి రోడ్డు ఒకటి ఉంటుంది. ఆ యాచారంకి కనెక్ట్ అయ్యే రోడ్లో మీర్ఖాన్పేటకు ముందు బేగరి కంచి దగ్గర స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ప్రాంతంలోని ఈ pharmacity భూముల్లోనే ఒక మహానగరాన్ని మేము నిర్మిస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ వస్తుంది దీని డిస్టెన్స్ అని అంటే ఎయిర్పోర్ట్ వరకు మెట్రో ఇస్తున్నాము. ఈ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కనుక మనం లెక్కేసుకుంటే దాదాపు 30 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఈ బేగర్ కంచి. దీనికి ఉన్నటువంటి కనెక్టివిటీ ఏంటి అని అంటే తుక్కుగూడ నుంచి శ్రీశైలం హైవే ఇప్పుడు ప్రజెంట్ వన్ వే ఉంది, దాన్ని 4 లైన్ కింద డెవలప్మెంట్ చేయాలి. ఎంతవరకు పాసిబిలిటీస్ ఉంటాయనేది మీరు చెక్ చేసుకోండి. గవర్నమెంట్ మరొక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎయిర్పోర్ట్ నుండి ఈ బేగరి కంచి వరకు కందుకూరు వరకు కూడా మెట్రో పొడిగిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు అది జరిగేదేనా? అసలు అది వాస్తవమేనా? ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఒక్కసారి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మెట్రో అసలు ఎంత హైదరాబాద్ సిటీలో కొన్ని ఏరియాలకి మెట్రో ఎంత అవసరం ఉందో ఆ ఏరియాలకే లేనటువంటి మెట్రో ఈ రోజున జనసంచారమే లేనటువంటి తుక్కుగూడ దాటేసి వెళ్ళిపోయి ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది అనేటువంటి ఆలోచనతోటి మెట్రో ఎస్టాబ్లిష్ చేయడం అనేది ఎంతవరకు పాసిబిలిటీస్ అనేది ఒకసారి ఆలోచించేయండి. రెండో విషయం ఏంటి అని అంటే నెక్స్ట్ వచ్చేటువంటి గవర్నమెంట్ ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ కనుక రిపీట్ అవ్వకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ చేంజ్ అయితే ఈ రోజున దాన్ని కంటిన్యూ చేస్తారని ఎవరికైనా గ్యారంటీ ఉందా? ఎందుకు అని అంటే ఏపీలో మనం ఎలాంటి పరిస్థితి జరిగిందనేది మనం చూసాం. అమరావతి చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని స్టాప్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. ప్రీవియస్గా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇదే భూముల్లో pharmacity అనౌన్స్ చేస్తే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఈరోజున స్మార్ట్ సిటీ లేకపోతే మెగా సిటీ, ఫోర్త్ సిటీ అని చెప్పి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే మెట్రోకి గచ్చిబౌలి నుంచి మెట్రో ప్రీవియస్ గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే ఆ మెట్రో రూట్ని క్యాన్సిల్ చేసి ఓల్డ్ సిటీ మీదుగా ఎయిర్పోర్ట్కి మెట్రో ఇస్తున్నాము అని చెప్పి చేంజ్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరు. అప్పట్లో ఏ వ్యక్తికి కూడా నాలెడ్జ్ లేదు. ఒక గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అని అంటే అది డెవలప్మెంట్ జరుగుతుందిలే అన్నట్టు వెళ్ళి ఈ రోజున ఒక రైతు పరిస్థితి కానీ ఒక సామాన్యుడి పరిస్థితి కానీ ఎలా ఉంది అని అంటే ల్యాండ్ పూలింగ్లో నాది ఒక హాఫ్ ఎకర్ పోతుందంటే దాని మీద ఎలాగ స్టే తెచ్చుకోవాలనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున మినిమం నాలెడ్జ్ ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ జరగటానికి ఎంత మేర అవకాశాలు ఉన్నాయి అనేది మీ ఆలోచనకు వదిలేస్తున్నాను. ఆ ఫోర్త్ సిటీ రావాలి, డెవలప్మెంట్ జరగాలి, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలగాలి, ఆ ప్రాంతం అభివృద్ధి జరగాలి. ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇస్తే ఆ ప్రాంతం డెవలప్మెంట్ జరిగిద్ది అనుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో రింగ్ రోడ్డు దాటిన తర్వాత ఎన్నో యూనివర్సిటీలు ఉన్నాయి. ఆ యూనివర్సిటీ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా స్మార్ట్ సిటీలు అయిపోయి ఉండాలి ఈ పాటికి. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. సో ఇక్కడ కనుక మీరు చూస్తే ఈ ఏరియాలో కనుక మీరు చూస్తే మేజర్గా డెవలప్మెంట్ సౌత్ జోన్లో డెవలప్ అయ్యే లొకేషన్స్ ఏంటి అని అంటే ఈ కొంగరకలం చుట్టుపక్కల మీరు కనుక చూస్తే ఫాక్స్కాన్ కానివ్వండి, ఫ్యాబ్ సిటీ కానివ్వండి, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ కానివ్వండి, ఈ ప్రాంతం అంతా కూడా ఆల్రెడీ చాలా బాగా డెవలప్ అయి ఉన్నటువంటి లొకేషన్. ఇదే తుక్కుగూడ నుండి కందుకూరు తుమ్మలూరు గేట్ దగ్గర నుంచి ఈ Mac villa project back side నుంచి maheswaram, maheswaram నుంచి మన్సాన్పల్లి, మన్సాన్పల్లి నుంచి నాగారం పెదగోల్కొండ, మన్సాన్పల్లి నుంచి అమీర్పేట, అమీర్పేట నుంచి తిమ్మాపూరు, తిమ్మాపూర్ నుంచి ఈ శంషాబాద్ వరకు ఈ గొల్లూరు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఫ్యూచర్లో అద్భుతంగా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎంటైర్ గ్లోబల్ మార్కెట్ సౌత్ ఏరియాని చూడబోతుంది అని నేను ఎందుకు ప్రీవియస్గా ఒక 8 నెలల క్రితం వీడియోలో నేను ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇచ్చాను అని అంటే, ఒకవేళ మీ దగ్గర కనుక ఫండింగ్ ఉంటే కనుక మీ ఇన్వెస్ట్మెంట్ ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, మంచి ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే కనుక మీరు ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనం ఎయిర్పోర్ట్కి వచ్చేటువంటి ఈ రోడ్డు, ఎయిర్పోర్ట్ రోడ్డుకి రైట్ సైడ్ అంతా కూడా ఎయిర్పోర్టు రన్వే ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా ఫ్యూచర్లో మరో గచ్చిబౌలి, మరో కోకాపేటను తలపించేలాగా ఈ ప్రాంతం డెవలప్మెంట్ జరగబోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీ మామిడిపల్లి ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో HMDA residential zone number 1లో ఇది హడా జోన్లో ఉంటుంది. అయినప్పటికీ కూడా అక్కడ కూడా రెసిడెన్షియల్ జోన్స్ ఉన్నాయి. చెక్ చేసుకుని కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకుంటే మంచి అప్రిషియేషన్ చూస్తారు. ఒక పోస్ట్ డెవలప్మెంట్ అయ్యేటువంటి లొకేషన్ అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ మిడిల్ క్లాస్ బడ్జెట్లో కనుక, అంటే మీరు ఒక 20 నుంచి 25 వేల రూపాయల బడ్జెట్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే అవుటర్ రింగ్ రోడ్ అవుట్ సైడ్లో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ చూస్తారు అని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. అసలు ప్రీవియస్గా ఇచ్చినటువంటి గవర్నమెంట్ మీకు కొన్ని స్టేట్మెంట్లు ఇప్పుడు మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మీరు ఇది చూస్తే వాస్తవాలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. సెక్రటరేట్ శంషాబాద్ 25 ఏళ్ల ముందు చూపు అని చెప్పేసి 8 ఏళ్ల క్రితమో 9 ఏళ్ల క్రితమో కేసీఆర్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నాకు అర్థమవున్న విషయం ఏంటి అని అంటే, ఒక ప్రజాప్రతినిధి అంటే ఒక చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ఒక మినిస్టర్ కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఈ మీడియా ఛానళ్ళు, ఈ అనలిస్టులు, ఈ ఎక్స్పర్ట్స్ వీళ్ళందరూ పెద్ద పెద్ద ఎపిసోడ్లు చేస్తారు. అదైపోయింది, ఇదైపోయింది, అమ్మో ఇప్పుడు కొనలేకపోతే నువ్వు ఇంకా కొనలేవేమో అని చెప్పి ఒక పెద్ద ఎపిసోడ్లే రెడీ చేస్తారు. అది ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి అని చెప్పేసి ఎందుకు గ్రౌండ్ వర్క్ చేసి ఆ ఎపిసోడ్లు ఎందుకు వేయరు అనేది నాకు ఇప్పటికి కూడా అర్థమవునటువంటి విషయము. ఈ ఎపిసోడ్లు చూడటం వల్ల బలయ్యేది ఒక రైతు, ఒక సామాన్య ఇన్వెస్టర్ అని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ స్టేట్మెంట్ మీరు చూడొచ్చు. అవుటర్ చుట్టూ కొత్త నగరం, మరి ఇది ఏమైపోయిందో నాకైతే తెలియదు, మీకే తెలియాలి. ఇది ఫార్మా సిటీలో 1700 కోట్లు పెట్టుబడి, యూనిట్ స్థాపనకు ముందుకొచ్చిన ఫెరింగ్ ఫార్మా.
మరి ఆ 1700 కోట్లు ఇప్పుడు ఏమైంది అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ నేను చెప్తుంది 2016లో వచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. ఫిబ్రవరిలో రెండేళ్లలో రీజనల్ రింగ్ రోడ్డు భూసేకరణ చేపట్టాలని అధికారులకు సీఎం ఆదేశం. రెండేళ్లు అంటే ఇది ఎప్పుడు వచ్చిన స్టేట్మెంట్? 2016లో వచ్చినటువంటి స్టేట్మెంట్. ఇప్పటికి దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది, 8 సంవత్సరాలు అవుతుంది. ఈ రెండేళ్లలో పూర్తి అవ్వాల్సినటువంటి రీజనల్ రింగ్ రోడ్డు ఇప్పటికీ కూడా ఇంకా ల్యాండ్ పూలింగ్లోనే ఉన్నటువంటి పరిస్థితి. అంటే గవర్నమెంట్ స్టేట్మెంట్లు ఇలా ఉంటాయి. ఈ స్టేట్మెంట్లు మన మార్కెట్లో చాలా చక్కలు కూడా, ఇదిగో రీజనల్ రింగ్ రోడ్డు వచ్చేస్తుంది, అదిగో ఇది వచ్చేస్తుంది, ఇంకా నువ్వు కొనలేవు అన్నట్టుగా క్రియేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. 6 నెలల్లో రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ ఖరారు ఆర్ఎన్బి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఎప్పుడు వచ్చింది? 2017లో వచ్చినటువంటి స్టేట్మెంట్. నగరం అభివృద్ధి హారం, నగరానికి అభివృద్ధి హారం అని చెప్పేసి ఎగ్జిట్స్ని డిసైడ్ చేసి ఆ ఎగ్జిట్లో ఏ ఏ క్లస్టర్స్ ఇవ్వాలి అని చెప్పేసి అప్పట్లో గవర్నమెంట్ డిసైడ్ చేయడం జరిగింది. మరి ఆ క్లస్టర్స్ ఏమైపోయాయి అనేది ఎవరికి తెలియదు. అప్పట్లో ఈ క్లస్టర్స్ ఒక హైప్ క్రియేట్ చేసాయి మార్కెట్ని. సో ఇలాంటి పరిస్థితుల్లో స్టేట్మెంట్లు, గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు ఇలా ఉంటాయని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మనం ఏ విధంగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అనేది ఆలోచించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడే మంచి రిటర్న్స్ చూస్తారు అని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. Thank you, thank you very much.